ఇది రథం సెంటర్ అండి. మనకి అక్కడ వినాయకుడి గుడి కనిపించింది చూసారా, అది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ ని రథం సెంటర్ అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకి షాప్ ఉంటుంది, శోభనాద్రి వీధిలో ఉంటుందన్నమాట. వీళ్ళది చిన్న షాప్ అన్నమాట. ఇక్కడికి మీరు అడ్రస్ తెలియకపోయినా అక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఆ షాప్ కి ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే తీసుకెళ్తారు. అండ్ లేదు ఇంకా క్లియర్ గా కూడా అడ్రస్ చూపిస్తున్నాను చూడండి. మనం చాలా వీడియోస్ చేసాము. రథం సెంటర్ నెమలి కనిపిస్తోందా, అది నెమలి బిల్డింగ్, రాజా మొబైల్స్. ఈ పక్క రోడ్ లోనే మనం అలా స్ట్రైట్ గా ముందుకు వెళ్ళిపోవాలండి. ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి మనకి లీలావతి కట్ పీసెస్ ఉంటుంది. మనం ఇక్కడ నుంచి కూడా చాలా వీడియోస్ అయితే చేసాము. సో ఇదండి లీలావతి కట్ పీసెస్. కరెక్ట్ గా మనకి ఆపోజిట్ లో ఉంటుంది చూడండి, సెకండ్ ఫ్లోర్ లో అన్నమాట. ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీ అన్నమాట. ఎనీ డెకరేషన్ ఐటమ్ వీళ్ళ దగ్గర రీజనబుల్ కాస్ట్ గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఉత్సవ్ డెకరేషన్స్ కి అయితే సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలండి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను కదా. వచ్చేసాము.
Hi friends, hello, welcome to our channel BezawadaSumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి ఉత్సవ్ డెకరేషన్స్ కి వచ్చేసామండి. సో ఇది వచ్చేసి 1టౌన్ లో ఉంటుందన్నమాట. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా ఇస్తాను. నెమలి బిల్డింగ్ సందు, రాజా మొబైల్స్ పక్క రోడ్డు, పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. కరెక్ట్ గా చెప్పాలంటే మనకి లీలావతి కట్ పీసెస్ మనం ఎప్పుడు చేస్తూనే ఉంటాము, దానికి ఆపోజిట్ లోనే ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడు బర్త్డే, మ్యారేజ్ డే, లేకపోతే ఎనీ ఫంక్షన్ అండి, శ్రీమంతం, పిల్లల బర్త్డేస్, ఇలా దేనికైనా సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఉత్సవ్ డెకరేషన్స్ లో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనము ఓపెన్ డెకరేషన్స్ కి సంబంధించిన స్టాండ్ అయితే చూస్తున్నామండి. ఇది స్టాండ్ అన్నమాట. సాయి గారు, ఇప్పుడు ఇది హైట్ కావాలంటే మనకి పెరుగుతుందా?
అవునండి,
ఓ, మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. ఓకే,
8x8 size.
Size అయితే 8x8 వస్తుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే మన క్లాత్,
అంటే ఇంకా ఎక్కువ వస్తుంది కానీ మనం 8x8 చెప్తాం, ఎందుకంటే బ్యాక్ డ్రాప్ క్లాత్ వచ్చేది 8x8. అది
ఓహోహో, ఓకే ఓకే. దీనికి క్లాత్ వేసేసుకుంటే మనకి చక్కగా నీట్ గా ఉంటుంది.
దీనికి క్లాతులు కూడా ఉంటాయి, ఉంటాయి.
క్లాత్లు కూడా మన దగ్గర ఉంటాయి. ఓకే సాయి గారు, ఇట్లా మనకి బ్యాక్ డ్రాప్ ఈ క్లాత్లు వస్తూ ఉంటాయి.
ఇలా క్లాతుల్లో మోడల్స్ వస్తాయి.
ఓకే, వీటిలో మోడల్స్ అండి. ఇవి లోటస్ డిజైన్ అయితే వచ్చింది, చక్కగా పైన ప్యారెట్ వచ్చింది అనమాట. సైడ్
దీనిలో దగ్గర దగ్గర 30 మోడల్స్ పైన ఉంటాయి.
30 మోడల్స్ పైనే ఉంటాయి. ఓకే, వీటిలో వచ్చేసి మనకి 30 మోడల్స్ పైనే ఉంటాయండి. మనకి బర్త్డే అయితే బర్త్డేకి, లేకపోతే శ్రీమంతం అయితే శ్రీమంతం, లేకపోతే ఇట్లా మనకి ఏది కావాలంటే అది అకేషన్ కి తగ్గట్టుగా డిఫరెంట్ గా ఉంటుంది.
ఏ అకేషన్ బట్టి ఆ అకేషన్ ఐటమ్ ఉంటుంది ఈ క్లాతుల్లో.
స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది?
350 నుంచి స్టార్టింగ్.
350 నుంచి. ఓకే, స్టాండ్ కూడా వస్తుందండి మనకి. స్టాండ్ ఉంటుంది మనకి, దేనికదే సపరేట్ కాస్ట్ అండి.
అవును
స్టాండ్ వేరే కాస్ట్ ఉంటుంది. ఇదైతే 350 దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. సో ఇలా మనకి ఏది కావాలన్నా ఉంటాయి.
అవును మేడం.
ఇప్పుడు మనం బ్యాక్ డ్రాప్ చూసాం కదండి. బ్యాక్ డ్రాప్ క్లాత్ లో మనకి డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇట్లా సేమ్ ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు అరిటాకులు, శ్రీమంతానికి సంబంధించి బాగా యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి అరిటాకులు సెట్ చేసినట్టు ఉంటది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బంతి పూలతో వస్తది.
ఇలా ఉంటుంది బంతి పూలు, ఇలా డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మళ్ళీ ఇలా డిఫరెంట్ మోడల్స్ అండి, మనకి ఒకటని కాదు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, నేను శాంపిల్ గా ఒక 3 మోడల్స్ చూపిస్తున్నాను. ఇలాంటి మోడల్స్ మనకి చాలా మనకి డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అనమాట అండి.
ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో అండ్ ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ కలర్స్ కావాలి అనుకున్నా ఇవన్నీ ఉంటాయి అనమాట. మనకి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ ఉంటుంది. అంటే అన్ని కలర్స్ ఆ పక్కన కూడా ఉన్నాయి చూడండి. వైట్ మనం back drop set చేసుకునే దాన్ని బట్టి ఇవన్నీ కూడా నెట్ క్లాత్ వస్తాయి అన్నమాట.
net cloth, అవి నెట్ క్లాత్
నెట్ క్లాత్ కావాలన్నా ఉంటది, సాటిన్ అన్న ఉంటది, డిఫరెంట్ మోడల్స్ అండి. నెట్ ఉంది, అన్ని ఉన్నాయి.
ఫ్లవర్స్ బ్యాక్గ్రౌండ్ కి క్లాత్ కి.
ఓకే, ఇవా?
అవును, ఇవన్నీ background decoration cloth, cloth మీద చేసుకోవడానికి
okay, సింగిల్ సింగిల్ ఫ్లవర్ ని డెకరేట్ చేస్తారు కదా.
దానికండి.
ఓకే, ఇప్పుడు మనం వైట్ తీసుకున్నాం అనుకోండి క్లాత్, మనం వచ్చి పింక్ లేకపోతే వైలెట్ అట్లా సెట్ చేసుకోవచ్చు.
అలాగా కలర్స్. అవును,
కలర్ తీసుకుంటే వైట్ ఫ్లవర్స్ తో సెట్ చేసుకోవచ్చు అనమాట.
అది
బాగున్నాయండి, లూజ్ ఫ్లవర్స్ ఇస్తారు.
అవును,
ఓకే సాయి గారు, ఇప్పుడు ఇవి ధూమ్ లైట్స్ అండి.
అవునండి,
ఓకే, అంటే ఇప్పుడు మనం బ్యాక్ డ్రాప్ చూసాం కదా,
అవును, బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కానీ.
దానికైనా వాడుకోవచ్చు.
అవును, తర్వాత ఇంటీరియర్ డెకరేషన్ ఇప్పుడు బాల్కనీ వస్తుంది కదా, బాల్కనీ కానీ.
నార్మల్ గా మన హౌస్ లో అయినా యూస్ చేసుకోవచ్చు.
అవును అవును
అలాగే ఇంకా ఏదైనా అకేషన్ కి ఏదైనా సరే సంబంధించి మనకి ధూమ్ లైట్స్ యూస్ చేసుకోవచ్చు.
అవునండి, అవును.
ఇవి స్టార్టింగ్ ప్రైస్ అన్నది
స్టార్టింగ్ వచ్చేసరికి 180 నుంచి ఉంటాయండి.
180 దగ్గర నుంచి ఉంటాయి.
180 నుంచి 750, 850 దాకా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, మోడల్ ని బట్టి మనకి కాస్ట్ ఉంటుంది.
అవునండి, అవునండి,
ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ డ్రాప్ క్లాత్లు అవి చూసాం కదండి. ఇవి వచ్చేసి మనకి ఎంట్రన్స్ లో వేయడానికా?
అవును. ఎంట్రన్స్కి కానీ దేవుడి పూజకి కానీ.
ఓకే, ఇలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి వీటిలో.
అవును,
ఇదో డిజైన్, ఇదొక డిజైన్. మనకి ఏది అంటే మనం బ్యాక్ డ్రాప్ ని బట్టి ఏది సెట్ అవుతుంది అనేది దాన్ని బట్టి ఇది తీసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది ఎంత పడతాయండి కాస్ట్ వచ్చి?
ఇది వచ్చేసరికి 450, 550 అలా మోడల్స్ దీంట్లో కూడా ఉంటుంది.
450 దగ్గర నుంచి వస్తాయి, మోడల్ ని బట్టి కాస్ట్. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఏంటంటే దీపారాధన కుందులు, దేవుడి దగ్గర పూజ టైంలో దీపారాధన కుందులు పెట్టుకోవడానికి, లేకపోతే శ్రీమంతం టైంలో అక్కడ డెకరేటివ్ లాగా టేబుల్ మీద వేసుకోవడానికి కానీ దాని మీద దీపారాధన కుందులు పెట్టుకోవడానికి అలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మనం ఎలా డిఫరెంట్ గా యూస్ చేయాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. అలాగా ఏ దేవుడిది కావాలన్నా సరే పిక్ మీకు రెడీ చేసి అయితే ఇస్తారండి. సో ప్రెసెంట్ అయితే ఈ రెండు మోడల్స్ ఉన్నాయన్నమాట.
కూడా తోరణాల్లో కూడా మోడల్స్.
తోరణాల్లో మోడల్స్ వస్తాయి. ఇది కాస్ట్ ఎక్కడి నుంచి ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్?
ఇది 100 నుంచి ఉన్నాయండి మోడల్స్.
100 నుంచి ఉన్నాయి. ఓకే,
100లో నుంచి 100, 150, 180లో మోడల్స్, 3 మోడల్స్ వస్తాయి.
మనకి బర్త్డే కానీ ఏదైనా సరే అండి, హల్దీ కానీ బోర్డ్స్ అన్నమాట. చక్కగా బోర్డు పెట్టుకోవాలి అనుకున్నా ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి అన్నమాట. హిందీలో కావాలంటే హిందీలో, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ లో, చక్కగా మనకి ఎలా కావాలంటే అలా వస్తాయండి
Back drop decoration, back drop cloth వేయడం, దాని మీద కావాల్సిన మోడల్.
మోడల్. అవును, మన ఇష్టమైనట్లు చక్కగా డెకరేట్ చేసేసుకోవచ్చు.
అవును,
చక్కగా ఈజీగా అయిపోతుందండి మనం బయట చేసే కన్నా.
ఇదిగోండి ఇలా ఇలాంటి డిఫరెంట్ కూడా వస్తాయి. ఇది కూడా ఒక బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కే.
ఓకే, ఇవి కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మనం ఉత్సవ్ డెకరేషన్స్ లో ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటామండి. సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదా ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ కి సంబంధించి, అలాగే బర్త్డే కి సంబంధించి, శ్రీమంతం, ఎంగేజ్మెంట్, ఇలా ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఏది కావాలన్నా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయండి. ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్ కి మనకు వస్తుంది. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉన్నాయి. హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా విజిట్ చేయొచ్చు. రీసేలర్స్ కూడా మనం ఎక్కడెక్కడ ఉంటాయి, ఆన్లైన్ లో పెడదామా, ఆన్లైన్ లో పెడితే అది ఎలా వస్తుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇది వచ్చేదాకా కూడా మనం భయపడుతూ ఉంటాం, అది ఎలా వస్తుంది, మళ్ళీ రిటర్న్ పెట్టాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. సో అలా ఏం లేదు, విజయవాడలోనే మన విజయవాడ 1 టౌన్ లో నెమలి బిల్డింగ్ పక్క రోడ్డే, రాజా మొబైల్స్ పక్క రోడ్ అన్నమాట. లొకేషన్ కూడా ఇస్తాను, సో విజిట్ చేయండి. అన్ని మంచి క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Subscribe our channel, subscribe our channel. Bye.